ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరు కూడా ఈ యొక్క ఉషోదయమున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా ఈ ఉషోదయ వాక్కుకు మిమ్మల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ఈ దినము ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో ముచ్చటించడానికి ఒక చక్కని వాగ్దానాన్ని మీ కొరకే సిద్ధపరిచాడు. అందరూ బాగున్నారు కదా? రండి, ఆ వాగ్దానం ఏంటో మనం ఒకసారి చూసుకుందాం. గ్రంథం అది చిన్న బైబిల్ గ్రంథం అనబడినటువంటి యెషయా గ్రంథంలో ఆ యెషయా గ్రంథం 57వ అధ్యాయము ఒకసారి చూడండి. 57వ అధ్యాయములో 6వ వచనాన్ని ఒకసారి నేను చదివి వినిపిస్తాను మీ కొరకు. అది ఈ దినము మనకిచ్చిన వాగ్దానంగా అది భావిద్దాం. చూడండి ఒకసారి యెషయా గ్రంథం 57వ అధ్యాయం 6వ మాట ఒకసారి చూడగలిగితే ఈ దినం మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ భాగ్యము లోయలోని రాళ్లలోనే ఉన్నది, అవియే నీకు భాగ్యము. ఈ దినము దేవునికి ఇస్తున్న వాగ్దానము, నీ భాగ్యము లోయలోని రాళ్లలో ఉంది, అదే నీకు భాగ్యము. ప్రియులరా, ఇంతకీ భాగ్యం అంటే ఏమిటి? లోయ ఉందంట, లోయలో రాళ్ళు ఉన్నాయంట, రాళ్లలోనే నీకు భాగ్యం ఉందంట. ఇంతకీ రాళ్ళంటే ఏంటి? ఆ లోయలేంటి? భాగ్యం ఏమిటి? భాగ్యము అనే మాటను జనరల్గా అంటారు, అదృష్టము అనే పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. దాన్ని ఇంగ్లీష్లో లక్కీ అంటాం కదా. అంటే మనకు కలిసి వచ్చే సమయాన్ని అనుకోకుండా కొంత ఆస్తి కలిసి వచ్చిందనుకో, is lucky fellow అంటాం కదా, అదృష్టవంతుడు అని అంటాం కదా. నిజమే, ఆ అదృష్టం అనే పదం బైబిల్లో ఒకసారి రాయబడింది. కానీ జనరల్గా దీన్ని భాగ్యము అనే పదంగా బైబిల్ గ్రంథం, బైబిల్ పరిభాషలో ఉపయోగించబడింది. లోయలోని ఉన్న రాళ్లలోని నీ భాగ్యం ఉన్నది. ఎందుకు ఇక్కడ దేవుడు ఉపయోగించాడంటే ఇక్కడ రెండు విధాలుగా ఉంది. ఒకటి నెగిటివ్గా ఉపయోగించారు, రెండోది పాజిటివ్గా కూడా దాన్ని ఉపయోగించారు. నెగిటివ్గా ఏంటో దాని ముందు చూద్దాం. పై వచనంకి వెళ్తే 5వ వచనంలోకి వస్తే, మస్తతా వృక్షములను చూచి పచ్చని చెట్లు క్రిందను కామము రేపుకొనిచున్న వారులారా, లోయలలో దాని రాతి సందుల క్రింద పిల్లలను చంపువారులారా, నీ భాగ్యము లోయలలోని రాళ్లలోనే ఉన్నది, అవే నీకు భాగ్యము, వాటికే నీ పానీయార్పణము చేయించున్నావు. దీని యొక్క సందర్భం ఏంటంటే, ఇశ్రాయేలీలు మస్తచా వృక్షము అనగా మీ అందరికీ మరి తెలుసో లేదు కానీ అది సింధూర వృక్షం. మస్తచా వృక్షం అంటే సింధూర వృక్షం కిందంట వీళ్ళు కామము రేపుకుంటున్నట్లుగా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే, సింధూర వృక్షాన్ని, అది ఆధ్యాత్మికమైన వ్యభిచారం. అనగా సింధూర వృక్షాల క్రింద బలిపీఠాలు బయలుదేవతలకి, అష్తారోతు దేవతలకు, రకరకాల దేవి దేవతలకు బలిపీఠాలు కట్టి ఆ బలిపీఠాల దగ్గర వాళ్ళు కామకృత్యాలు చేస్తూ ఉన్నట్లుగా, ఆత్మీయ వ్యభిచారం చేస్తూ ఉన్నట్లుగా దానిని బట్టి రోషం వస్తా ఉంది ప్రభుకి అంటాడు. అంతేకాదు, లోయలలో రాతి సందుల క్రింద పిల్లలు చంపువారులారా, చిన్న పిల్లల్ని బలి చేస్తున్నారు. ఒకటి ఆధ్యాత్మికమైనటువంటి వ్యభిచారము, అంటే విగ్రహాలకు బలి అర్పిస్తున్నారు, విగ్రహ ఆరాధన చేస్తున్నారు. రెండోదిగా చూస్తుంటే ఆ చిన్న పిల్లల్ని బలిస్తా ఉన్నారన్నమాట. ఈ విషయాన్ని ఆ రాళ్లే మీకు భాగ్యాన్ని ఇస్తాయా అన్నట్లుగా దేవుడు బాధపడుతూ చెప్తున్నా, ఆ రాళ్ళలోనే మీకు భాగ్యం ఉందిలే, వెళ్ళండి, నేను మీకు అవసరం లేదు కదా అన్నట్లుగా. కానీ ఇది మరొక ఆధ్యాత్మికమైన కోణంలో చూడగలిగితే రాళ్లలోనే మన భాగ్యం ఉన్నది. ఎక్కడా? ఏటిలోని రాళ్లలోనే మనకు భాగ్యం ఉంది, లోయలోనున్న రాళ్లలోనే మనకు భాగ్యం ఉంది. ఏటిలో ఉన్నటువంటి రాళ్ళు లేదా లోయలో ఉన్నటువంటి రాళ్ళు ఎక్కడ ఈ సందర్భం మనకు గుర్తొస్తుందంటే మీ అందరికీ తెలుసు. ఫిలిస్తీ దేశం నుంచి ఒకడు వచ్చాడు, 6 మూరల జానడు కలిగినటువంటి ఆ వ్యక్తి ఏమండి, ఇశ్రాయేలు మీద 40 రోజులు సవాళ్ళు, రాత్రి పగలు సవాళ్ళు విసురుతూ యెహోవా దేవుడి మీద దూషణ మాటలు పలుకుతున్నటువంటి గొల్యాతు సంగతి మనం అనేక సార్లు విని ఉన్నాం కదా. గొల్యాతు వాడు, అతడు గాతువాడు, అతడు ఆ ఫిలిష్తీయుల పక్షాన్ని నిలబడి ఇశ్రాయేలుని దూషిస్తా ఉన్నాడు. అయితే ఆ గొల్యాతుని జయించటానికి, ఎదిరించడానికి ఏ ఒక్క వ్యక్తి ముందుకు రాలేదు కదా. ఆ సందర్భంలో ప్రభువాత్మ ప్రేరేపణ చేత ఒక గ్రేట్ హీరో, చిన్నవాడైనప్పటికీ బాలుడైనప్పటికీ కూడా దావీదు వస్తాడు. దావీదు వచ్చి గొల్యాతుని చంపటానికి అక్కడ వాక్యము సెలవిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 40 వచనంలో చూడగలిగితే, ఏటిలో నుండి, వినండి వినండి, ఏటిలో నుండి నున్నటి 5 రాళ్లను తీసుకున్నాడు. ఏటిలో నుండి నున్నటి 5 రాళ్ళు ఎక్కడి నుండి తీసుకున్నాడు? ఏటి లోయలో నుండి నున్నటి 5 రాళ్లను దావీదు తీసుకున్నాడు. ఆ 5 రాళ్లలో ఒక్క రాయిని మాత్రం ఉపయోగించాడు. ఇంకా 4 రాళ్లు మిగిలిపోయాయి. ఆ ఒక్క రాయికి, ఒక్క రాతి దెబ్బకే గొల్యాతు కింద పడిపోయాడు. చాలా మంది ఫిలాసఫర్స్ అంటారు, ఇంకా మిగిలిన 4 రాళ్ళు ఎందుకయ్యా అంటే, ఆ 4 రాళ్ళు సుమారుగా గొల్యాతు లాంటి సోదరుడు లాంటి గొల్యాతుకి, గొల్యాతు అన్నదమ్ములంటే సేమ్ గొల్యాతులాగా మహా బలవీరులంట, వాళ్ళు నలుగురు కోసం ఉంచారని చరిత్రకారులు చెప్తా ఉంటారు. అది ఎంతవరకు సత్యమో మరి నాకు తెలియదు. కానీ ఏది ఏమైనా ఒక బలవీరుణ్ణి చంపగలిగింది నున్నటి రాయి. ఎలా లోయలో ఒక నున్నటి రాయి దొరికింది, ఆ ఏటిలో నున్నటి రాయి దొరికింది. ఆ నున్నటి రాయి ఎవరో కాదు, నీవే కదా. లోయలో ఉన్నటువంటి ఆ నున్నటి రాయి, ఆ నునుపుతనం ఎలా వచ్చింది, కరుకుతనం ఎలాగపోయింది అనగా, వర్షాలు వచ్చినప్పుడు జనరల్గా ఆ కొండలపై నుంచి కొన్ని రాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటూ వస్తాయి. ఆ వర్షపు నీటిలో దొర్లుకుంటూ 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 ఉండడం వలన ఆ కరుకుగా ఉన్నటువంటి ఆ యొక్క సర్ఫేస్, ఆ కరుకుగా ఉన్నటువంటి ఆ రాయి చివరికి ఆ దొర్లుకుంటూ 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 ఏమైందో తెలుసా?
అది నునుపుగా రాబడుతుంది. రండి, ఒక వాక్యం చూపిస్తాను. యోబు గ్రంథం 14వ అధ్యాయం తీయగలిగితే, యోబు గ్రంథం 14వ అధ్యాయము 19వ లేఖనంలో ఉంటుంది. జలము రాళ్లను అరగదీయును, జలము రాళ్లను అరగదీయును, ఏటిలో ఉన్న నీళ్లు రాళ్లను నునుపుగా చేసే. దేవుడు అంటాడు, నీ నునుపుతనాన్ని, నీ కరుకుతనాన్ని తీసి నునుపుతనాన్ని ఇస్తానంటున్నాడు కదా. ఇంతకీ ఏ జలము రాళ్ళను అరగదీయగలవంటే నీ కన్నీళ్లు అనే జలము నీ రాళ్లను అరగదీసి నునుపుగా చేస్తుంది. ఎందుకంటే అపవాది శక్తులపై నీ ద్వారా గొప్ప యుద్ధం చేయాలని దేవుడు కోరుతున్నాడు. లోయలోంచి తీసిన రాయి, ఆ రాళ్లలోనే నీకు భాగ్యం ఉంది, నీ కన్నీటి ప్రార్థనలోనే నీ భాగ్యం ఉందని దేవుడు చెప్పకనే చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 15వ వచనం చూస్తే, కక్కులు పెట్టబడి పదునైన క్రొత్తదైన నునుపుడి మానిగా నేను నిన్ను నియమించి ఉన్నాను, నీవు పర్వతములను నునుపుగా చదునుగా చేసేదవు. కక్కులు పెట్టబడింది, కక్కులు పెట్టబడి షార్ప్ చేయబడినటువంటి ఒక నునుపిని మానుగా నిన్ను చేస్తున్నాడు. ఆ షార్ప్ చేసే క్రమంలో నీకు ఇబ్బంది కలుగుతుంది, అయినా నువ్వు భయపడకు. ఎందుకంటే ఎక్కడైతే నువ్వు అవమానం పొందావు, ఎక్కడైతే నువ్వు కక్కులు పెట్టబడ్డావు, ఎక్కడైతే నీకు ఈ దెబ్బలు తగిలాయో అక్కడ దేవుడు నిన్ను రెట్టింపు ఘనత చేత నింపే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంగ్లాండ్లో గొప్ప సేవ చేసినటువంటి దైవజనులు ఆ జాన్ వెస్లీ గారు అంటారు, తుప్పు పట్టి పోవుట కంటే అరిగిపోతాను యేసయ్య కొరకు, అదే నాకు మేలు అన్నాడు. గుర్తుంచుకోండి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, ఏటిలోని రాళ్ళలోని నీ యొక్క భాగ్యం ఉన్నది. ఈరోజు నీ శ్రమ, నీ కష్టం, నీ అవమానం, ఆ అవమానం నీకు ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ఎందుకంటే నువ్వు దొర్లుకుంటూ దొర్లుకుంటూ ఎన్నో శ్రమలు కోర్చుకుంటూ వస్తున్నావు కాబట్టి ఒక దినానికి చూడండి, బీచ్ పక్కన ఉన్న రాళ్ళు ఎంత నునుపుగా ఉన్నాయో, వారు ఎవరైనా చక్కగా తీసుకుని ముద్దు పెట్టుకుంటారో, హక్కుని చేర్చుకుంటారు, ఇంటికి కూడా తెచ్చుకుంటారు కదా. అంత నునుపుగా తయారవడానికి కారణం ఆ బీచ్ ఒడ్డున మాటి మాటిగా అలల చేత కొట్టబడి నెట్టబడి ఉన్నప్పుడు ఆ యొక్క రాయికి ఒక మంచి షేప్ వస్తుంది. ఈ దినం నీకు కూడా అవమానం చేత, నిందల చేత, శ్రమల చేత, కష్టం చేత, లోకం చేత, శోధనల చేత నలిగిపోతున్నావేమో, కష్టం చేత నలిగిపోతున్నావేమో, నా దేవుడితో మాట్లాడుతున్న మాట, రాళ్ళు ఆ జలములు రాళ్ళు అరగదీసినట్లుగా ఈ లోకంలో శ్రమలు నిన్ను అరగదీస్తున్నాయి కదా. శోధించబడిన మీదట దేవుడు నిన్ను సువర్ణంగా మార్చబోతున్నాడు. కాబట్టి నీ భాగ్యము అరగదీయబడిన రాళ్లలోనే ఉన్నది. కనుక ఈరోజు నీ శ్రమ అది నీకు మేలుగా మార్చబడబోతుంది. దేవుడు నేను ఒక భాగ్యవంతుడిగా దేవుడు ఆశీర్వదించను గాక. దేవుడి మాటలు ఉదయకాల సమయంలో దేవుడు మీకు మాకు ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. ఆమేన్. తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా పరలోకపు ప్రియ తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన నామమునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయమున ప్రభువా, ఈ ఉషోదయ వాక్కులో ఉన్న ఆశీర్వాదాలు నీ బిడ్డల మీదకి దిగి రానిచ్చెదువుగాక. లోయలోని రాళ్లలోని నీ భాగ్యం ఉందన్నావు తండ్రి. లోయలో ఉన్న రాళ్లు నాయనా అవి దొర్లుకుంటూ దొర్లుకుంటూ అనేక శ్రమలకు ఓర్చుకుంటూ నిలబడినప్పుడు అవి నునుపు రాయిగా నువ్వు చేసి ఆ నునుపు రాయిని ప్రభా గొల్యాతు వంటి మహాయోధుల మీదకి, అపవాది శక్తుల మీదకి మమ్మల్ని ఉపయోగించడానికి కృప చూపిస్తున్నావు. అయా గొప్ప విజయం ఇచ్చి నాయన అయా రాజులాగే మమ్మల్ని తయారు చేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. ఆ లోయలో ఉన్న రాళ్లలో ఉన్న భాగ్యము మాకు కూడా అనుగ్రహించమని, అయా జలము రాళ్ళను అరగదీసినట్లుగా మా కన్నీటి ప్రార్థన మమ్మల్ని అయా ప్రభా శ్రమ వలన విధేయత నేర్చుకున్నట్లుగా ఆ శ్రమలలో నీకు ఇష్టానుసారంగా మమ్మల్ని తీర్చిదిద్దమని, ఈ దినమంతా లోయలో ఉన్నటువంటి ఆ రాళ్లలో ఉన్న ఆశీర్వాదం మా మీదకి దయచేయమని, కృప చూపించమని, వాక్యమైన ప్రతి బిడ్డల కుటుంబాల మీద ఆశీర్వాదం దయచేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు ప్రశస్తమైన నామమున స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము పరలోక ప్రియ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సమాధానమును సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలిగిన గాక. ఆమేన్, ఆమేన్. God bless you. మీ అందరికీ ప్రత్యేకంగా వందనాలు. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులు ఆధ్యాత్మికంగా బలపరచండి. God bless you.